హలో ఎవ్రీవన్, నా పేరు Gnana Raju. ఇది మీకు marathon లో మనకి బడ్డీ ఛాలెంజ్ గురించి చిన్న షార్ట్ వీడియో తయారు చేస్తున్నాను. ఇది బడ్డీ ఛాలెంజ్ అని కొత్తగా వచ్చింది. సో దాని గురించి మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్లైడ్స్. ఈ బడ్డీ ఛాలెంజ్ వల్ల మీ business బాగా ఇంప్రూవ్ అవుతుందని we are expecting. So కొత్త అప్డేట్ అనమాట. ఈ బడ్డీ ఛాలెంజ్ గురించి మీకు ఒకసారి before everybody knows will get to know buddy. Buddy అంటే ఏం లేదు, ఫ్రెండ్ అనమాట. మనకి ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ మధ్య competition లాగా, హెల్దీ competition. నువ్వెంత తగ్గుతావు అంటే నేను తగ్గుతావు అన్నట్టు అనమాట. ఇది 4.0లో కొత్త ఫీచర్ వస్తుంది. దీనివల్ల మీకు పర్సనల్ వాల్యూమ్ పాయింట్స్ అవుతుంది, తర్వాత ఆర్గనైజేషన్ వాల్యూమ్ పాయింట్స్ అవుతుంది. దాని గురించి నేను చెప్పబోతున్నాను, జాగ్రత్తగా చూడండి. ఈ బడ్డీ ఛాలెంజ్ ఏంటంటే చాలా fun way, easy way and fun way, చాలా సులభం అనమాట. బీయింగ్ ఫ్రెండ్స్ని మనకి marathon లో ఛాలెంజ్ చేయడానికి పిలవటానికి ఈజీ. మన క్లబ్కి వచ్చిన వాళ్ళు కానీ లేదా బయట వాళ్ళు కానీ మనకి మనం competition పెట్టుకుందాం రా, బెట్ పెట్టుకుందాం రా, ఎవరెంత తగ్గుతారని. సో దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే బడ్డీ ఛాలెంజ్లో మనకి ఇట్లాగా మనకు పర్సనల్గా ఇద్దరి మధ్యలో ఎవరైతే పోటీ పెట్టుకుంటున్నారో వాళ్ళకి రిపోర్ట్ సపరేట్గా వస్తుంది, వీళ్ళకి వీళ్ళకి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు మీకు అనుకోండి, మీ ఫోటో నా ఫోటో ఇద్దరి మధ్యలో ఉంటుంది. wellness స్కోర్ నాకెంత స్కోర్ వచ్చింది, మీకు ఎంత wellness స్కోర్ వచ్చింది తెలుస్తుంది. అట్లాగే నేను ఈ రోజు ఎంత తగ్గాను, ఈ ల్యాబ్ మొత్తం ఎంత తగ్గాను అనేది వస్తుంది అనమాట. weightloss కూడా రెండు ఇద్దరి మధ్య competition కూడా వస్తుంది. కాబట్టి వెరీ బ్యూటిఫుల్ వే, మంచి రిపోర్టింగ్ అనమాట, సరదా. ఈ బడ్డీ ఛాలెంజ్ అనేది ఏంటంటే inviting easy way to invite friends, family మెంబర్స్ని ఇన్వైట్ చేయడానికి చాలా ఈజీ ఉంటుంది. ఎందుకంటే ఒక లింక్ ఒకటి పంపిస్తుంది అనమాట. ఆ లింక్ మనకి వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయగానే ఆటోమేటిక్గా మనకి వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. వాళ్ళు మనకి నోటిఫై అవుతుంది క్యాప్టెన్కి. క్యాప్టెన్ నోటిఫై అయిన తర్వాత వాళ్ళకి యాక్సెప్ట్ అలో చేయగానే ఇంకా వాళ్ళు they can feed their data like a player లాగానే అనమాట. వాళ్ళ ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకొని ఇంకా స్టార్ట్ చేసుకోవచ్చు. మినిమం 100 పాయింట్స్ ఉండాలి, మీకు తెలుసు. కాబట్టి మనకి buddy challenge social friendly competition అనమాట బిట్వీన్ the two buddies. రెండు బడ్డీస్ అంటే ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యలో competition. మేబీ ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ ఉండొచ్చు, సో ఎవరైనా ఉండొచ్చు అనమాట, player and the friend. So buddy challenge వల్ల మీకు కొత్త క్యాప్టెన్ లాగా కూడా అతను తయారవుతాడు. ఎట్లా అవుతాడు కొత్త క్యాప్టెన్, ఎలా వస్తుందంటే మీకు దీనివల్ల మనకి ఈ 5 కాన్సెప్ట్ చూడండి. ఒకటి ఎంగేజ్ చేస్తాం. At the end of every lap, the player bot will prompt players about the buddy challenge and encourage them to invite their friends to a friendly one-on-one competition. See, lap అయిపోగానే వాళ్ళ ప్లేయర్స్ని అడుగుతుంది అనమాట, నువ్వు బడ్డీ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నావు అని. అవును అన్నారు అనుకోండి, సో వాళ్ళకి మన క్యాప్టెన్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది, వాళ్ళని వాళ్ళు బడ్డీ ఛాలెంజ్లో వాళ్ళు యాక్సెప్ట్ తీసుకుంటా అంటున్నారు అని చెప్పేసి. కాబట్టి వాళ్ళ ఫ్రెండ్కి 1-to-1 కాంపిటీషన్కి prompt players about the buddy challenge and encourage them to invite their friends. అంటే ప్లేయర్స్ ఎవరైతే మీరు marathon ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి competition challenge చేయడానికి వాళ్ళు ఇన్వైట్ చేయడానికి రెడీ లింక్ ఒకటి క్రియేట్ అవుతుంది అనమాట. కాబట్టి player invites a friend to a buddy challenge via link. ఒక లింక్ ఒకటి మనం క్యాప్టెన్ అని వాళ్ళు క్రియేట్ చేస్తారు. అది మనకి బాట్లో ఎస్ కావాలని కానీ వెంటనే లింక్ క్రియేట్ అవుతుంది. ఆ లింక్ని పంపిస్తే చాలు. Invitation, then on board. The friend on boards the player bot via the link. Player అనేవాళ్ళు మనకి లింక్ ద్వారా మనకి వచ్చేస్తారు అనమాట. Captain is notified. క్యాప్టెన్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది ఏమని, ఇట్లా తనకి వాళ్ళకి ప్లేయర్ వాళ్ళ ఫ్రెండ్ని ఇన్వైట్ చేస్తున్నాడు, ఫ్రెండ్ యాక్సెప్ట్ చేశాడని. కాబట్టి వాళ్ళ ఫ్రెండ్ని మనకి వాళ్ళకి welcome అని చెప్పేసి మాన్యువల్గా ఫోన్ చేసి చెప్పొచ్చు, లేకపోతే ఈమెయిల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. సో welcome అని చెప్పొచ్చు. దాని యొక్క కొంచెం బ్రీఫ్ ఫీచర్స్ అని చెప్పుకొని మన ప్రోడక్ట్ ఇట్లా 100 వాల్యూమ్ పాయింట్స్ వర్త్ ప్రోడక్ట్ తీసుకోవాలి. Then అక్కడి నుంచి మీకు అన్ని అప్డేట్స్ అని వస్తూ ఉంటాయి, గ్రూప్ ఉంటుంది, ఇవన్నీ ఇలా ఉంటుందని చెప్తే అతని ఇద్దరి మధ్య competition లాగా, హెల్దీ competition లాగా ఉంటుంది. ఎవరెంత తగ్గారు, ఎవరెంత wellness తగ్గారు, wellness స్కోర్ ఎలా ఉంటుంది, A to Z day to day మీకు ఇన్ఫర్మేషన్, అట్లా 10 డేస్ ల్యాప్లో కూడా ఎంత తగ్గుతున్నారు అనేది వస్తుందని చెప్తే వాళ్ళకి వాళ్ళు యాక్సెప్ట్ చేసుకున్నప్పుడు ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది buddy challenge. వాళ్ళ ప్లేయర్ అండ్ ఫ్రెండ్ అంటే కొత్త ప్లేయర్ అనమాట, ఇద్దరు కలిసి buddy challenge స్టార్ట్ అవుతుంది. గ్రోత్ ప్లాన్, దీనివల్ల ఏంటంటే player bot will communicate the player about the captain development plan. So నెమ్మదిగా ఏమవుతుందంటే ఈ ప్లేయర్ ఎవరైతే వచ్చారో అతను ఇండైరెక్ట్గా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇన్వైట్ చేస్తున్నారు. ఆ విధంగా అసిస్టెంట్ క్యాప్టెన్ అవుతారు ఇద్దరిని ఇన్వైట్ చేస్తే ప్లేయర్ తెలియకుండానే జస్ట్ మనకి బడ్డీ ఛాలెంజ్లో ఇద్దరిని ఆన్ బోర్డ్ చేశారంటే, ఇద్దరిని తీసుకున్నారంటే నెక్స్ట్ నెమ్మదిగా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు తీసుకురావచ్చు, లేదా తన ద్వారా కొంతమంది రావచ్చు. ఆ విధంగా 8 పీపుల్ వస్తే దానికి జూనియర్ క్యాప్టెన్ లా కూడా అవ్వచ్చు కదా. సో ఆ విధంగా ఇండైరెక్ట్గా నీ కిందనే మనకి పర్సనల్ వాల్యూమ్స్ అవుతుంది. ఆ విధంగా రాయల్టీ కూడా పెడుతుంది అనమాట. చాలా simple flow. Player or captain how to invite a friend. So దీనికి ఒక కమాండ్ ఉంది, /buddychallenge. మనకి క్యాప్టెన్ కూడా ఇన్వైట్ చేయొచ్చు తన ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ని, అట్లాగనే ప్లేయర్ కూడా ఇన్వైట్ చేయొచ్చు వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్. ఎట్లాగా జస్ట్ ఇన్విటేషన్ లింక్ క్రియేట్ అవ్వాలంటే చాలా సింపుల్, /buddychallenge అనేది కమాండ్కు ప్రెస్ చేయగానే మనకి ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా ఇన్విటేషన్ లింక్ ఒకటి ఓపెన్ అవుతుంది. దాన్ని ఆ లింక్ని పంపించడం అంతే. So friends on board the player bot. So player botni వాళ్ళు తీసుకొని వచ్చేస్తారు అనమాట. Friends will be direct to the player bot. కాబట్టి ప్లేయర్ బాట్కి వెళ్తుంది. Player bot will welcome the friend on behalf the inviting player. కాబట్టి సుస్వాగతం, welcome అని చెప్పేసి చెప్తుంది ప్లేయర్ తరఫున. The player bot will ask for contact details of the friend, name, phone number ఏంటి, herbalife ఐడి ఉందా, లేకపోతే ఇండియానా, ఏ కంట్రీ అనేది జనరల్గా మన ప్లేయర్ ఎట్లాగా డీటెయిల్స్ అడుగుతారో సేమ్ వే అది జస్ట్ బ్రీఫ్ డీటెయిల్స్ ఇస్తారు. తర్వాత message will be sent to the captain of the contact details of the friend and inviting player. కాబట్టి మనకి క్యాప్టెన్కి వెళ్ళిపోతుంది అనమాట మెసేజ్ ఏమని, ఇట్లా ప్లేయర్ వాళ్ళ ఫ్రెండ్ ఇన్వైట్ చేశాడు అనేది. ఆ రెండు ఇన్ఫర్మేషన్ రాగానే ఇంకా అక్కడి నుంచి వాళ్ళకి మాట్లాడుకొని ఓరల్ కానీ ఫోన్లో కానీ కాంటాక్ట్లో ఆన్బోర్డ్ తీసుకుంటారు అనమాట.
కాబట్టి నెక్స్ట్ వాళ్ళకి ఒకవేళ ల్యాబ్ కన్నా ముందు జరుగుతుంటేనేమో ల్యాబ్లో వచ్చే దగ్గర ఉన్న పక్కన 1-2 డేస్లో ఉందనుకోండి, ల్యాబ్లో తీసుకుంటారు. లేదా ఆల్రెడీ ఇప్పుడు ల్యాబ్ నడుస్తుంది 10 డేస్లో, మధ్యలో డిస్టర్బ్ చేయలేం కాబట్టి నెక్స్ట్ ల్యాబ్కి అన్నీ రెడీ చేసి పెట్టుకొని అతను రెడీగా పెట్టుకుంటారు అనమాట. కాబట్టి ఆ captain contact the friend offline to on board the next lap of any captain's team. కాబట్టి ఏ టీంలో జాయిన్ అవ్వచ్చు, ఇదే టీంలో జాయిన్ అవ్వాల్సిన లేదు. క్యాప్టెన్ కొన్ని ఎన్ని టీమ్స్ ఉంటే ఏ టీంలో అయినా సరే జాయిన్ అయినా కానీ ఇద్దరి మధ్య ఫ్రెండ్లీ competition స్టార్ట్ అవుతుంది అనమాట. సో మీరు ఇక్కడ చూడండి, player and friend is equal to buddy challenge ఉంది. కాబట్టి ప్లేయర్ వాళ్ళ friend is equal to buddy challenge. When both buddies are in active lap, they will get a daily buddy challenge card. ఇట్లా డైలీ బడ్డీ ఛాలెంజ్ card ఇట్లా వస్తుందన్నమాట. ఇద్దరు వాళ్ళ ప్లే క్యాప్టెన్ కింద ఉన్నారంటే చాలు. కాబట్టి దీనివల్ల ప్రోగ్రెస్, competition రిపోర్ట్ డైలీ వస్తుంది. అట్లాగే మొత్తం ల్యాబ్ మొత్తానికి వస్తుంది అనమాట. For weight and wellness score indicators. కాబట్టి వెయిట్ వైజ్ ఎలా ఇంప్రూవ్ అయ్యారో అట్లనే wellness స్కోర్ ఇండికేటర్స్ కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఇద్దరు కూడా ప్రోగ్రెస్ ఎలా ఉందో తెలుస్తూ ఉంటుంది. Buddy challenge works when lap start on 1st and 16th of the day month. మనకి ఎప్పుడు తెలుసు కదా మీకు, ఫస్ట్ మనకి 1st and 16th ఈ రెండు డేట్స్ ఇంపార్టెంట్. మనకి సింక్లో అవ్వాలి, సింక్రనైజ్ అవ్వాలన్నమాట. కాబట్టి ఆ డేట్ల ప్రకారం అన్నీ కరెక్ట్గా అందరూ ఒకేసారి స్టార్ట్ చేస్తేనే ఇవన్నీ మనకి అప్డేట్ వస్తూ ఉంటుంది అన్నమాట. ఈ card అనేది ఫ్రెండ్లీ మనకి బడ్డీ ఛాలెంజ్ card అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. Friend can be added to any of the captain's team. కాబట్టి లీగ్ అంటే మోర్ దాన్ టూ are three టీమ్స్లో, కాబట్టి ఏ టీంలోనే జాయిన్ అవ్వచ్చు. కాబట్టి ఈ టీంలో 8 పీపుల్ నిండిపోయారు అనుకోండి, ఫ్రెండ్ ఇంకో టీంలో జాయిన్ అవ్వచ్చు. బట్ ఇద్దరు కూడా ఎక్కడున్నా సరే ఒకే క్యాప్టెన్ కింద ఉన్నప్పుడు ఇట్లాంటి మనకి బడ్డీ ఛాలెంజ్ card అనేది వస్తుంది అనమాట. అట్లాగనే రిపోర్ట్స్ అడ్మినిస్ట్రేషన్ చివరికి వచ్చేప్పుడు క్లియర్ కట్గా వస్తుంది అనమాట. ఎవరెవరు బడ్డీస్ ఉన్నారు, ఎవరెవరి మధ్య competition, సో ఎంతమంది బడ్డీస్ ఉన్నారు, ప్లేయర్కి వాళ్ళ బడ్డీకి వాళ్ళు ఎంత తగ్గారు, వీళ్ళు ఎంత తగ్గారు, వీళ్ళ wellness స్కోర్ ఎంత, వాళ్ళ wellness స్కోర్ బ్యూటిఫుల్గా వస్తుంది అనమాట. Captains will get additional section in the daily PDF report with data on all the active buddy challenges. కాబట్టి ఎంతమంది అయితే యాక్టివ్గా బడ్డీ ఛాలెంజ్లో పార్టిసిపేట్ అందరి రిపోర్ట్స్ వస్తుంది. Captains players will use command /my challenges to manage their challenges. కాబట్టి మనకి ఆ ఛాలెంజెస్ ఎలా ఉంది మన వాళ్ళకి మొత్తం మేనేజ్ చేయడానికి రిపోర్ట్ కావాలనుకుంటే మనకి /my challenges అనేది రిపోర్ట్ చేస్తే మనకి మొత్తం ఛాలెంజెస్ ఎవరెవరు ఎట్లా ఉన్నారు అనేది మనకు వస్తూ ఉంటుంది అనమాట. అడ్మిన్కి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే న్యూ క్యాప్టెన్ డెవలప్మెంట్. ఇప్పుడు బడ్డీస్ ఒక ఎక్కువ మంది తీసుకొస్తాం అనుకోండి, అతని ద్వారా నలుగురు, ఐదుగురు, ఆరుగురు వస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ ఏంటి మనకి అతను ఫస్ట్ ఇద్దరిని తీసుకొస్తే ఇద్దరు కానీ ఎక్కువ ఉంటే అసిస్టెంట్ క్యాప్టెన్, ఇంకెక్కువ మంది ఉంటే ఏమవుతుంది, క్యాప్టెన్ అవుతాడు కదా. 8 పీపుల్ ఉంటే క్యాప్టెన్ అవుతాడు. సో అప్పుడు ఆ విధంగా ఏమవుతుంది, అతను కూడా 2 టీమ్స్ ఉంటే సూపర్వైజర్ అవుతారని చెప్పాను, అసోసియేట్. అట్లాగనే 2 టీమ్స్ సూపర్వైజర్ అవ్వటానికి పనికి వస్తుంది. సూపర్వైజర్ అయిన తర్వాత 2-5 చేయడానికి కూడా 2500 పాయింట్ చేయడానికి కూడా 2 టీమ్స్ ఉంటే చాలని చెప్పాను. కాబట్టి ఒక టీం ఆల్రెడీ వచ్చింది, ఒక టీం వస్తే జూనియర్ క్యాప్టెన్ అనుకోండి. కాబట్టి ఒక ప్లేయర్ ఈజీగా జూనియర్ క్యాప్టెన్ అవ్వచ్చు. ఓకే, సో అప్పుడు స్టెప్ 1 ఏంటంటే invite friends to buddy challenge, start 2 friends 2 friendly competitions and become assistant captain. మీకు చెప్పాను ఆల్రెడీ, 2 పీపుల్ వస్తేనే అసిస్టెంట్ క్యాప్టెన్ అయింది. నెక్స్ట్ ఇట్లా దీన్ని పెంచుకుంటే ఉంది స్కేల్ అప్ buddy challenge to become marathon captain. నెమ్మదిగా 8 పీపుల్ అసిస్టెంట్ క్యాప్టెన్ ఇంకా ఆరుగురు తెచ్చుకున్నాను అనుకోండి, you will become junior captain. So junior captain అవుతున్నప్పుడు player will be prompted, encourage to bring more friends. ఈ మధ్యలో ఇంకా అతనికి అడుగుతున్న ప్లేయర్కి ఏంటంటే ఇంకా ఫ్రెండ్స్ ఉంటే తీసుకురండి తీసుకురండి అని అదే అడుగుతూ ఉంటుంది అనమాట. బాట్, ప్లేయర్ బాట్ తీసుకుంటుంది. Player bot will be recognized for starting each new buddy challenge. But ఎవరైతే ప్లేయర్స్ వస్తున్నారో వాళ్ళు కంగ్రాచులేషన్స్, welcome అని చెప్పేసి రికగ్నైజ్ చేస్తుందన్నమాట. Player will see their future teams are being built even if their buddies participate other teams of the same captain. కాబట్టి ఏ క్యాప్టెన్ యొక్క ఏ టీంలో ఉన్నా కానీ no problem. Okay, so buddy కింద మనకి challenge కింద యాక్సెప్ట్ అవుతుందన్నమాట. ఎప్పుడైతే మనకి 8 బడ్డీస్ ఉన్నాయనుకోండి, will become automatically junior captain అయిపోతారు. సో కాబట్టి ఈ విధంగా మీకు అవుతున్నట్టుగా మనకి ఆ క్యాప్టెన్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. క్యాప్టెన్కి ఇన్ఫర్మేషన్ రాగానే క్యాప్టెన్ కింద ఎంతమంది ఉన్నా సరే మెంబర్స్ వీళ్ళందరినీ కలిపి మళ్ళీ స్కేల్ అప్ చేసి మళ్ళీ ఒకే టీం కింద తీసుకొస్తారు అనమాట. ఎందుకంటే 8 పీపుల్ వచ్చారు, 6 7 వరకు అక్కడే ఉంటుంది, తన కింద వేరే డిఫరెంట్ టీమ్స్లో ఉంటుంది. కానీ 8 కాగానే you will become automatically captain, junior captain అయిపోతారు కదా. అందుకని తన ఏ టీంలో ఎక్కడున్నా సరే అవన్నీ తీసుకొని తనకి ఒక చిన్న టీం తయారవుతుంది అనమాట. అదే సిస్టమ్ ఆటోమేటిక్గా తయారు చేస్తుంది మనకి. ప్లేయర్ బాట్ నుంచి నెమ్మదిగా అతనికి క్యాప్టెన్ బాట్ అనేది యాప్ అప్డేట్ అవుతూ ఉంటుంది. అది తీసేసుకొని then ఆటోమేటిక్గా you will become a captain updates చేసుకుంటారు అనమాట. సో ఆ విధంగా తనకి క్యాప్టెన్ అయిపోయి జూనియర్ క్యాప్టెన్ అయిపోతాడు. అయిపోగానే తనకి 1015 పాయింట్స్ వస్తూ ఉంటాయి, మీకు తెలుసు. Congratulations on achieving junior captain position అని చెప్పేసి కూడా వచ్చిందనమాట. ఇది చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా అవుతుంది. సో ఇది బడ్డీ ఛాలెంజ్ని referral program like ambassador program లాగా అనమాట. రాయల్టీస్ పెంచుకోవడానికి బెస్ట్ అనమాట. అయితే ఇప్పుడు నేను మీకు I want to show you one more interesting team ఏంటంటే మీకు I want to show you one, మీకు ఒకటి రైటప్ కూడా ఉంది దీని గురించి సంబంధించిన writeup. So let me share with you this writeup. దీంట్లో కమాండ్స్ అన్నీ ఉన్నాయి, ఆల్రెడీ ఇప్పుడు చెప్పిన కమాండ్సే అనమాట. Just wanted to share with you one more document. So ఇది ట్రయల్ లాగా స్టార్ట్ చేశారు టెస్టింగ్ ఇన్ఫర్మేషన్లో. సో దీనికి మీకు టెస్టింగ్ స్టార్టెడ్ విత్ టెస్టింగ్ లేదంటే స్లాష్ బడ్డీ ఛాలెంజ్ అంటే get your buddy challenge link రావటానికి, స్లాష్ my buddies అంటే see and manager buddies list, మనకి బడ్డీస్ ఎంతమంది ఉన్నారని చూడటానికి /my buddies అనమాట. అయితే సింక్రనైజ్ ల్యాబ్స్ అని చెప్పాను కదా, అంతా ఒకే టైంలో ఓపెన్ అవ్వాలి. ఫస్ట్ డే, 16th day labs, అప్పుడే ఈ రిపోర్ట్స్ అన్నీ వస్తాయి అనమాట. అయితే స్టార్టింగ్లో మీరు ఒకవేళ మీకు ఇంకా ఇది ఈ వీడియో వచ్చే లోపే మీకు ఇవన్నీ అన్నీ ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంటాయి. ఒకవేళ మీకు ఏమైనా టెస్టింగ్లో ఇంకా ఉందనుకుంటే మీకు ఇది స్టార్ట్ చేయాలన్నమాట. బికమింగ్ టెస్టర్గా ఉండాలనుకుంటే /set-QA అనేది మనం ఎప్పుడైతే మనం టైప్ చేసామో అప్పుడు బడ్డీ ఛాలెంజ్ టెస్టర్ లాగా అవుతుంది అనమాట. ఒకవేళ బయటకు వద్దాం అనుకుంటే ఆప్ట్ అవుట్ అంటే /reset /-QA అంటే ఆప్టింగ్ అవుట్ అనమాట, బయటకు రావడానికి. సో మీరు ఇది దాదాపు అవసరం లేదు, ఎందుకంటే మీకు ఆల్రెడీ ఇది పనిచేస్తుంది. బట్ కొత్త ప్లేయర్స్తో స్టార్ట్ చేయండి. జస్ట్ చాలా సింపుల్. దీనికల్లా తెలియాల్సిందల్లా మీకు చాలా సింపుల్. ఏంటంటే ఫస్ట్ ఈ బడ్డీ ఛాలెంజ్ అనేది వేరే ఫ్రెండ్స్ని యాక్సెప్ట్ చేసుకోవడానికి, ఒక కొత్త ఫ్రెండ్స్ని అట్లా ఎంతమంది ఇన్వైట్ చేయడానికి తనే మనకి ప్లేయర్ బాట్ లాగా మనం ఆన్బోర్డ్ చేసుకోవచ్చు అనమాట. ఎంతమంది కావాలంటే రిఫరల్ చేసుకోవచ్చు. దీని ద్వారా ఎక్సలెంట్ పర్సనల్ వాల్యూమ్స్, referrals పెరుగుతూ ఉంటాయి. ambassador ప్రోగ్రామ్ కూడా అవుతుంది. అది మనం అడిగే బదులు అదే అడుగుతుంది రిఫరల్స్ని. అది అనమాట దీంట్లో ఉన్న బెనిఫిట్. సో మీరు దీన్ని కరెక్ట్గా వాడుకోండి. మీది ఏ డౌట్స్ ఉన్నా కానీ మీ సీనియర్స్ని కానీ అడగండి. మీ సీనియర్స్ వాళ్ళు తెలియకపోతే వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేస్తారు. So until then, thank you so much. Wish all the best. God bless you. Tata, see you. Bye bye.